ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ని అనుసరించి కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలని ఈ భాగాన్ని తలస్తూ గత దినాలలో గత దినముల నుండి యెహెజ్కేలు గ్రంథమును మనము తలస్తున్నాం అక్కడక్కడ ఒక్కొక్క భాగంగా. పోయిన పాఠంలో కూడా యెహెజ్కేలు గ్రంథము నలభై నాలుగో అధ్యాయమును మనము కొన్ని తలంపులను మనం చూసినాం. దేవుని యొక్క మందిరములో ఏ విధంగా ఉండాలి, ఎలాంటి వాళ్ళు ప్రవేశించిన దినాలలో ఉంటున్నాం, అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి అధిపతులు ఏం చేసినారు అని అంటే అది కూడా మనం చూస్తూ వచ్చినాం. ఈ దినం కూడా అధిపతులను గురించినటువంటి ఒక చిన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. నలభై నాలుగో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము మూడో వచనం మూడో వచనం అధిపతి అగువాడు తన ఆధిపత్యమును బట్టి యెహోవా సన్నిధిని ఆహారము భుజించినప్పుడు అంట. అధిపతి అగువాడు తన ఆధిపత్యమును బట్టి యెహోవా సన్నిధిని ఆహారము. అధిపతి ఇశ్రాయేలులకు దేవుని మందిరములో పరిచర్య చేసేటువంటి వారు వారి యొక్క ఆధిపత్యమును బట్టి యెహోవా సన్నిధిని వారు ఆహారాన్ని భుజిస్తున్నారు. అంటే దేవుని సన్నిధిలో ఎవరు ప్రవేశించినటువంటి ప్రవేశించకూడనటువంటి యొక్క స్థలములో ఎవరు ప్రవేశిస్తారంటే దేవుడు ప్రవేశించేటువంటి స్థలములో, దేవుడు ఉండేటువంటి స్థలములో ఈ ఆధిపత్యము వహించిన వాడు, ఈ అధిపతి ఉంటున్నాడని మనకి ఇక్కడ ఈ భాగాన్ని బట్టి. కాబట్టి అధిపతిగా ఉన్నటువంటి వాళ్ళం సంఘములో ఆధిపత్యము వహించేటువంటి మనము ఎవరమన్నా కావచ్చు. సంఘములో మనకందరికీ ఈ దినాలలో ఏం కావాలంటే ఆధిపత్యాలు కావాలి కదా, అధికారాలు కావాలి కదా. ఎక్కడ చూసినా ఆధిపత్యాల కాడనే కదా, ఆధిపత్య పోరు అని చెప్పేసి అన్నట్టు జరుగుతున్న దినాలలో ఈ ఆధిపత్యకారులను గురించినటువంటి కొన్ని విషయాలను బైబిల్లో నుండి తలస్తాం. నలభై ఐదో అధ్యాయం లేక నలభై ఐదో అధ్యాయము లో కూడా ఈ విషయాలను ఎన్నో విధాలుగా మనకు వ్రాయబడి ఉంటుంది. అందుకొరకనే ప్రియులారా గమనించండి, వీళ్ళ గురించినటువంటి విషయాలు నేను కొన్ని మీకు గుర్తు చేయాలని తలస్తున్నాను. నలభై ఐదో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము తొమ్మిదో వచనం, నలభై ఐదు తొమ్మిది. మరి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలుల అధిపతులారా, మీరు జరిగించిన బలాత్కారమును దోచుకున్న దోపును చాలును, అలాగు చేయటం మాని నా జనుల సొమ్మును అపహరింపక నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆధిపత్యము వహించేటువంటి వారులారా, ఎవరమైనా సేవకులం కావచ్చు, బాధ్యత గలవారు కావచ్చు, పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, సంఘాలలో ఏదో ఒక ఆధిపత్యము వహిస్తున్నావు, ఆధిపత్యం వహిస్తున్నావు. ఎందుకనంటే ఇది ఎంతో విలువైనటువంటిది, ఇది ఎంతో విలువైనటువంటిది, ఇది ఎంతో అవసరమైన విషయం. నేను ఇంకొక మాట కూడా చదువుతున్నాను. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఇదే నలభై ఐదు అధ్యాయము పదిహేడవ వచనములో, పండగలోను అమావాస్య దినముల్లోను విశ్రాంతి దినముల్లోను ఇశ్రాయేలులు కూడుకొను నియమక కాలముల్లోను వాడబడు వాడబడు దహన బలులను నైవేద్యములను పానార్పణలను సరిచూచుట అధిపతి భారం. ఈ అధిపతికి ఏముందంటే భారం ఉంది. ఈ రోజులో కూడా మన సంఘాల గురించి, విశ్వాసుల గురించి, మందిరాల గురించి భారం కలిగి ఉన్నాం. నాకు భారం ఉన్నది బ్రదర్ అంటాం, నాకు భారం ఉంది కదా. కాబట్టి భారము వహించేటువంటి వ్యక్తి నీవు ఏ విధంగా ఉంటున్నావు, ఏ విధంగా ఉంటున్నావు గమనించండి. ఇదే అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆ దినమున అధిపతి తనకు దేశమునకు చేరిన జనులందరికీ పాప పరిహారార్థ బలిగా ఒక ఎద్దును అర్ప. అధిపతి యొక్క పనులు, భారాన్ని భరించే అధిపతులు ఉన్నటువంటి వారు. అందుకనే ఏ దినంగా ఏ విధంగా ఉంటున్నారు అధిపతులు అనేటువంటి చూస్తే తొమ్మిదో వచనం ప్రకారం, నలభై తొమ్మిది ప్రకారం, మరి యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలీయుల అధిపతులారా, దయచేసి గమనించండి, ఇశ్రాయేలీలకు అధిపతులారా, మీరు జరిగించిన బలత్కారమును దోచుకొనిన దోపును చాలు అంట. ఏం చేశారంటే అధిపతులు ఏం చేసినారు? బలాత్కారం చేస్తున్నారు. ఈ దినాల్లో సంఘాలలో ఎక్కడ చూసినా ఈ ఆధిపత్య పోరు, బలాత్కారం అనేది మనకు కనబడతా ఉంది. ఎక్కడ చూసినా బలాత్కారంగా జొరబడము, బలాత్కారంగా చేయడము, బలాత్కార్యాలు గమన గమనిస్తున్నాం కదా, మనము చూస్తున్నాం కదా, బలాత్కార విషయాలు మనం చూస్తున్నాం కదా. కాబట్టి ప్రధానులారా లేక అధిపతులారా, ఏది మానాలంటే బలాత్కారమును. ఇప్పటికి సంఘాలలో ఎక్కడ చూసినా ఏం కనబడతా ఉంది అంటే బలాత్కారం కనబడుతుంది. బలాత్కారం, దీని గురించి మీరు తలంచండి. అందుకని ఏమంటాడుగా, ఇశ్రాయేలు అధిపతులారా మీరు జరిగించిన బలాత్కారమును, ఒకటి బలాత్కారము, రెండవది ఏంటంటే దోచుకొనిన దోపును చాలు. ఈ మన బలాత్కారం మానాలే, దోసుకున్నటువంటి యొక్క దోపును చాలంట. ఏం దోసుకున్నారు? ఇక్కడ మాత్రం చూస్తే పది నుంచి చదివితే మనకు అర్థమైతే ఏంటంటే, కర త్రాసును, కర పడిని, కర తూము ఒకటే పడియగు, ఒకటే తూము మీరు ఏర్పరచుకోవాలి. ఇవన్నీ కొలతలు చూపిస్తా ఉంటాయి. కర అనేది, త్రాసు అనేది, కర పడి అనేది, ఇవన్నీ కూడా ఈ భాగంలో మనకు వారి యొక్క కొలతలు అంటే అర్థమైంది. పదకొండు వచ్చిన తూము పందుములు పదియో పాలు పట్టున్నదై ఉండవలను, తూమెడు, కుండెడు, ఇవన్నీ కొలతలను చూపిస్తుంది. అంటే వీళ్ళ కొలతలన్నీ తప్పుడు కొలతలు, అంటే తప్పుడు లెక్కలు. ఓ మాట చెప్పాలంటే తప్పుడు లెక్కలు. ఇంకొక విషయం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకునేది ఒక లెక్కలో తీసుకుంటారు, ఇచ్చేది ఒక లెక్కలో ఉంటాయి. కొలుసుకునేటువంటి దాంటి కొలతల గురించి కూడా ఇంతకుముందు వ్యాపారస్తుల కాడ ఉండేది. మళ్ళీ వాళ్ళ పేరు చెప్తే వాళ్ళ కోపం వస్తుంది.
వాళ్ళు మనకి ఇవ్వాలంటే ఒక లెక్క, వాళ్ళు తీసుకోవాలంటే ఇంకొక కొలతతో తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటిది కూడా దోపుడే, దోసుకోవడం అనంటే దోసుకోవడం అనంటే. అందుకని అధిపతులు ఏం చేసినారు అట్లా దోసుకుంటున్నారు. ఇంకా ఏ విధంగా అంటే ఇక చాలు మీరు చేసిన యొక్క దోపుడు, నా ప్రజల దగ్గర దోసుకున్నారంట. ఒక భాగాన్ని నేను మరలా నేను గుర్తు చేస్తున్నాను. ఇంత ముందు దినాల్లో కూడా ఈ విషయం నేను తెలియజేసినాను, మళ్ళా నేను చేస్తున్నాను, గమనించండి. మీకా గ్రంథము మూడవ అధ్యాయం, మీకా గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి ఈ విధంగా వ్రాయబడి ఉంది. యాకోబు సంతతి వారలారా, సారీ యాకోబు సంతతి వారి ప్రధానులారా. ఇక్కడ ఎవరు? ఇక్కడ ఎవరు? ఇశ్రాయేలీయుల అధిపతులారా. ఇక్కడ ఎవరు? యాకోబు సంతతి వారంటే ఎవరు? ఇశ్రాయేలీయులే. ఇశ్రాయేలీయుల ప్రధానులారా, సారీ యాకోబు సంతతి వారి ప్రధానులారా, ఇశ్రాయేలు అధిపతులారా, న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఏంచువారులారా, నా మాట. న్యాయాన్ని తృణీకరించినారంట, దుర్నీతిని నీతిగా ఎంచుతున్నారు. ఇక్కడ కూడా ఏం రాయబడిందండి? యెహెజ్కేలు గ్రంథములో గమనించండి, తొమ్మిదవ వచనము. మరి యెహోవా మా యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలు అధిపతులారా, మీరు జరిగించిన బలాత్కారమును దోచుకున్న దోపు చాలు, అలాగూ చేయుట మాని నా జనుల సొమ్మును అపహరింపక నీతి న్యాయములను అనుసరించిన. నీతి న్యాయములు ఇక్కడ ఏం చేసినారు వాళ్ళు? నీతికి బదులుగా దుర్నీతి వచ్చేసింది, దుష్టత్వం వచ్చేసింది. ఎంత భయంకర దినాలలో ఉన్నాం. ఈ దినాల్లో సంఘాలు చూస్తే ఎంత భయంకరమైన విషయము, ఎంత అక్రమము, ఎంత దుర్నీతి పోయింది. న్యాయాన్ని తృణీకరిస్తున్నారు. వాస్తవంగా మనం చేసేటువంటిది న్యాయమేనా? న్యాయస్థానం నీకు కరెక్టే ఇచ్చిందా? ఊరికే ఊ అంటే దేవుని కంటే మాకు న్యాయస్థానం ఇచ్చింది, మాకు న్యాయస్థానం ఇచ్చింది. ఏమిచ్చింది న్యాయం? నీకు ఏమిచ్చింది? నువ్వు చెప్పినటువంటి అబద్ధానికి వాళ్ళు గమనిస్తారు, వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళని కూడా మనం ఏమంటాము ఏమంటాము అందుకనే కోర్టు దగ్గర రాయబడి ఉంటది, ఒక కోతి ఏమో కళ్ళు మూసుకొని ఉంటది, ఒక కోతి ఏమో చెవులు మూసుకొని ఉంటది, ఒక కోతి ఏమో నోరు మూసుకున్నట్టుగా ఉంటది. ఎందుకంటే నేను చూడలేదు, ఆ నేను వినలేదు, ఏం చేసినావు, నువ్వు చెప్పిన దానికి నేను ఇస్తున్నాను అన్నటువంటి వాళ్ళకేం తెలుసు నువ్వు చేసినటువంటి అబద్ధాలని వాళ్ళు అనుకుంటారు అంతే. కాబట్టి వాళ్ళని అనడానికి కాదు. కాబట్టి అధిపతులారా, నీ మనస్సాక్షిని బట్టి నువ్వు న్యాయం జరిగిస్తున్నావా? నీ మనస్సాక్షిని బట్టి నువ్వు కరెక్ట్ అని చెప్పగలవా చెప్పగలవా? అందుకనే వీళ్ళు ఏం చేస్తున్నారంట, ఏం చేస్తున్నారు చూడండి, గమని, న్యాయమును తృణీకరిస్తున్నారు. ఈ రోజుల్లో న్యాయం లేదు. ఎక్కడుంది సార్ న్యాయం అంటున్నారు.
అన్యాయం ఎక్కువైపోయింది, దుర్నీతి, నీతి పోయింది, దుర్నీతిని అనుసరిస్తున్నాము. ఏదన్నా కానండి, అది ఏదన్నా కానీ నీతి కాదుగా, దుర్నీతి అని ఏదైనా జరుగుతుంది కదా అంటాము. ఇది దేవునికి ఇష్టమేనా? ఇష్టమైనటువంటి విషయం. అందుకని దుర్నీతి జరిగిస్తూ నీతిగా ఎంచువారులారా నా మాట ఆలకించండి. నరహత్య చేయుటతో మీరు సీయోను కడతారు. సీయోను అంటే సంఘం. ఈ దినాల సంఘాలను ఎట్లా కడుతున్నాము అంటే ఆత్మీయంగా కడుతున్నామా, శరీర సంబంధంగా ఎట్లా కడుతున్నాము? అందుకని ఏమంటాడు, నరహత్య జరిగించడం చేత, నరహత్య చేయుట చేత సీయోని మీరు కట్టుదురు, దుష్టత్వం జరిగించడం చేత యెరూషలేమును కడుతున్నారు. ఈరోజు సంఘాలన్నీ ఎట్లయిపోయినాయంటే దుష్టత్వంతో తయారు చేస్తున్న వాళ్ళను, నరహత్యతోటి మోసంతోటి సంఘాలను కడుతున్నామంటే విశ్వాసం అట్లా తయారు చేస్తున్నాం. వాళ్ళు కూడా అట్లే తయారైపోయినారు, వాళ్ళకు కూడా గ్రహింపు లేదు. మేము ఈ మోసాలు చేయకూడదు కదా, ఈ అబద్ధాలు ఆడకూడదు కదా, వీళ్ళ మాట వినకూడదు కదా, ఇది చేస్తే దేవునికి అయిష్టం కదా, నరకానికి పోతాం కదా, తీర్పాలు అవుతామంటే వాళ్ళకు కూడా లేదు అవగాహన, వీళ్ళకు లేదు, వాళ్ళకు లేదు. అందుకనే వాడు చేసే మోసమే కరెక్ట్ అనుకుంటున్నావు, ఏదన్నా కానీ వాడు చేస్తున్నాడు అంతే, నాది నాకు దొరుకుతుంది, నా ఆధిపత్యం నాకు దొరుకుతుంది అనుకుంటున్నావు. కాబట్టి గమనించండి, ఇట్లాంటి వారి మీదకి దేవుని యొక్క శిక్ష వస్తుంది, వస్తుంది. గమనించండి, పదకొండవ వచనము కూడా, మీకా గ్రంథము మూడో అధ్యాయము పది చదివినాను, పదకొండు. జనుల ప్రధానులు లంచం పుచ్చుకొని తీర్పు తీస్తారంటే ఈ రోజుల్లో ఏం అవుతుంది? వాడెంత సత్యం చేసినా కూడా ఎదుటివాడు లంచం ఇస్తే వీని న్యాయము అన్యాయమైపోతున్నటువంటి వారు. ఇట్లాంటి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం, మన యొక్క గమనిస్తున్నాం, మన జీవితాలలో మనం అనుభవిస్తున్నాం. జనుల ప్రధానులంట, చెప్పండి, ప్రధానులు ఎట్లుండాలా? నీతి జరిగించాలి, న్యాయాన్ని జరిగించాలి, యథార్థంగా జీవించాలి, తన ప్రజలకు న్యాయం చేయాలి. నిన్ను ఎందుకు పెట్టుకున్నాడు దేవుడు? అట్లాంటిది పోయి జనుల ప్రధానులు అంట లంచం పుచ్చుకోనంట తీర్పు తీరుస్తున్నారంట వాళ్ళకి. వారి యాజకులు కూలికి బోధిస్తున్నారు. ఈ రోజుల సేవకుల మనం ఏ బోధ చేస్తున్నామనంటే కూలీ బోధ చేస్తున్నాం. అందుకని ఈ బోధ చేయొద్దన్నా కూడా తప్పటం లేదు. ఈ బోధ చేయొద్దని చెప్పి దాదాపు రెండు వేల ఆ రెండు వేల నుండి ఈ పరిస్థితులు ఎదుర్కొంటూ వస్తున్నాం ఎదుర్కొంటూ వస్తున్నాం. పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు ఇవన్నీ కూడా. మీకు ఎందుకండి, వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, వాళ్ళు చెప్పింది చేయమంటున్నారు. ఇట్లాంటి వాళ్ళకి తగినటువంటి బోధ చేసే వాళ్ళంగా తయారైపోయినాం. సేవకులం కూడా మనం కూడా సేవ చేస్తున్నాం అనుకుంటున్నాము. ప్రతి ఒక్కడు దేవుని దగ్గర లెక్క అప్పగించాల, లెక్క అప్పగించాలి. ఇప్పుడు ఏదో ఊగుతున్నాము, మేం బతుకుతున్నాము, మేం పచ్చగా ఉన్నాం, మా పిల్లలు బాగున్నారు, మేం బాగున్నామని అంటే ఒకరోజు దేవుని దగ్గర నిలబడాలా, దేవుని దగ్గర నిలబడాలి. ఇక్కడ కూడా వస్తాయి రోగాలు, నొప్పులు, సస్తా కూర్చుంటా ఉంటాం, తినలేం, తాగలేం, తిరుగుతూ ఉంటాం. కానీ బుద్ధి రాదు, జ్ఞానం రాదు. అయ్యో ఇది చేయకూడదు కదా, మాకు ఇట్లా వస్తుంది అంటే మార్పు కూడా రాకుండా జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరైనా అధిపతులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎన్నో శిక్షలు వస్తున్నాయి, ఎన్నో పరిస్థితులు చేసినా కూడా జీవితాన్ని మార్చుకోకుండా అదే జీవితంలో జీవిస్తే దేవుడు భయంకరంగా శిక్షకు అప్పగిస్తాడు. అందుకని ఏమంటాడు పదకొండవ వచనం, జనుల ప్రధానులు లంచం పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారి యాజకులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యం కొరకు సోద చెప్పుదురు, అయినను వారు యెహోవాను ఆధారం చేసుకుంటారంట. మళ్ళీ ఎవరిని?
ఎవరిని మాకు ఈ ఆర్డర్ ఉందండి మేము చేయమని, నువ్వు చేసింది కరెక్టా? నీ ఆర్డర్ కరెక్టా? నీ గుండె మీద చేసుకుని చెప్పు, నీ గుండె మీద చేసుకుని చెప్పు. నీ మనస్సాక్షి ఉంటే మనసు చెప్పు. దేవుని వాక్యం పట్టుకున్నావు, ప్రభుని ఆరాధిస్తున్నావు, చెప్పు నీది కరెక్టేమో. వాని మీద వీడు, వీని మీద వాడు, ఏదో అధికారాలు తీసుకొచ్చుకొని నేనున్న నా జాగుతని చెప్పుకుంటావా? గమనించండి, దేవుణ్ణి ఆధారం చేసుకుంటారంట. చెప్పినాడు ఎప్పుడైనా దేవుడి విధంగా ఇట్లా మోసం చేయండి, ఇట్లా తీసుకొచ్చుకుంటే పరిపాలించండి, ఇది చేయండి, వాళ్ళ మీద ఇది చేయండి, వీళ్ళ మీద చెప్పినాడు దేవుడు ఏమన్నా చెప్పినాడు? అందుకని ఎక్కడుందా మాట? అందుకొరకనే గుర్తించి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ద్రవ్యం కొరకు సోది చెప్తున్నారు, ఆధారం చేసుకు. ఆయనను యెహోవాను ఆధారం చేసుకొని చేసుకొని యెహోవా మా మధ్య ఉన్నాడు కదా, ఏ కీడు మాకు రాదని ఎంచుకొందురు. కాబట్టి నేను దున్నబడినట్లు చే సారీ నే కాబట్టి చేను దున్నబడినట్లు మిమ్మును బట్టి సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమందున్న పర్వతములు అరణ్యములోని ఉన్నత స్థలముల వలె అగు. ఈ రోజుల్లో మందిరం ఎట్లయినా చెప్పండి. ఆత్మీయంగా ఓసారి గమనించండి, దున్నబడింది. దేవుని మందిరాలు ఎంత దున్నబడుతున్నాయి ఆత్మలకు ఒకరి మీద ఒకరికి విరోధంగా. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి సత్యాన్ని. ఇట్లాంటి దినాలలో ఉన్నాం. అధిపతులు ఏం చేయవలసిన వారుగా ఉన్నారు. నలభై ఐదో వచనంలో నలభై ఐదు సారీ నలభై ఐదు అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం నలభై ఐదు తొమ్మిదో వచనము ప్రకారము మరి యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, ఇశ్రాయేలు అధిపతులారా, మీరు జరిగించిన బలాత్కారం బలాత్కారమును దోచుకున్న దోపును చాలు, అలాగు చేయటం మాని నా జనుల సొమ్మును అపహరింపక నీతి న్యాయములను జరిగించి నడుచుకొనుడి. ఇదే ప్రభు అయిన యెహోవా జీవితం సరి చేసుకోమంటున్నాడు. ప్రభు ఇస్తున్నటువంటి అవకాశం, బబులోను యొక్క చెరలో ఉన్నటువంటి వారికి ఇస్తున్నటువంటి అవకాశం. ఈ దినాలలో ఒకసారి మనము కూడా సంఘాలను నడిపించే మనం కావచ్చు, సేవకులం కావచ్చు, బాధ్యత వహించే వాళ్ళు కావచ్చు, పెద్దలు కావచ్చు, మనం ఏం జరిగిస్తున్నాం? సంఘాన్ని ఎట్లా కడుతున్నాము? అబద్ధంతోటి మోసంతోటి కడుతున్నావా? ప్రజలను ఆ విధంగా సిద్ధపరుస్తున్నావా? లేక నీతి న్యాయం అధిపతులారా, దేవుడు మనల్ని లెక్కడుగుతాడు, లెక్కడుగుతాడు. కాబట్టి ఈ భాగానికి మనము గమనిస్తాం, ఎందుకంటే వాళ్ళ భారం ఏంది, వాళ్ళు ఏం చేయాలా. దయచేసి ఈ నలభై ఐదో అధ్యాయం చదువుకోండి, చదవండి వారు ఏం చేయాలనో. అందుకనే వాళ్ళు జరిగిస్తే దేవుడు వారిని కనికరించి దేవుని యొక్క సన్నిధిలో వారు జీవించగలరు, దేవుని రాజ్యంలో ఉండగలరు. లేకపోతే తీర్పు కాడ, శిక్ష కాడ, నువ్వు చేసిన అన్యాయమే, నువ్వు చేసిన అబద్ధమే, నువ్వు చేసినటువంటి దౌర్భాగ్య జీవితమే, నీవు నేను ఏ కొలత కొలుస్తున్నామో ఆ కొలతే మనం కొలుచుకుంటాం. కాబట్టి జాగ్రత్త కలిగి ప్రభువు కొరకు తీర్మానం చేసుకొని జరిగించండి, చేసినవి మానండి అంటాడు. పేతురు కూడా అన్నాడు, జరిగించిన కాడికి సాలు అంటాడు. అందుకనే గమనించండి, పేతురు ఏమంటాడంటే ఇక్కడ చేసినటువంటి యొక్క ఈ దుర్మార్గత ఇవన్నీ చాలు, ఇక్కడి నుంచి ఒక కొత్త విధానమును ప్రారంభిస్తాము అంటాడు. కొత్త విధానమును ప్రారంభిస్తాము అంటాడు. గమనించండి, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు మొదటి నుంచి చదువుతున్నాను. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధము ధరించుకోండి. శరీర విషయంలో శ్రమపడువారు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపముతో జోలికనేమియు లేక. ఇవన్నీ మాందాం మనం. పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అలరితో కూడిన ఆటపాటు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టం నెరవేర్చుటకు నెరవేర్చుటకు గతించిన సమయమే దయచేసి చాలండి. తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచినాడు. ఈ ఆశీర్వాదముల కొరకు మనల్ని పిలువబడ్డాం. కాబట్టి సత్యాన్ని ఎరిగి జీవితం మార్చబడి ప్రభు కొరకు చివరి దినాలలో కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలని అంచె దినాల్లో ఉంటున్నాము. ప్రభుకు నమ్మకమైనటువంటి వారంగా మనం జీవిస్తాము. ఇంతవరకు అలాంటి చేసుకుంటూ వస్తే దాన్ని మిగించిన గతించిన సమయం చాలు అని పులి స్టాప్ పెట్టి జీవితంలో ముందుకు సాగుదాం. అయితే ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, మాకు ఇచ్చిన ఈ మాట దీవించి మేము ఆ విధంగా నీ కొరకు జీవించడం సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.